నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు తరలి వస్తుండడంతో క్యూ లైన్లు కిటకిటలాడుతున్నాయి. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోయి క్యూ లైన్లు వెలుపలికి వచ్చాయి. శ్రీవారి సర్వదర్శనానికి 20 గంటలు, ప్రత్యేక దర్శనానికి 6 గంటల సమయం పడుతుంది. 37,888 మంది భక్తులు తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తుల కానుకల రూపంలో తితిదేకి 3,54,00,000 మేర రాబడి వచ్చింది. యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. దీంతో ఆలయ పరిసరాలు సందడిగా మారాయి. స్వామివారి దర్శనానికి భక్తులు క్యూలైన్లలో బారులు తీరారు. దర్శనం అనంతరం మొక్కులు చెల్లించుకున్నారు. వేములవాడ రాజన్న ఆలయానికి భక్తులు పోటెత్తారు. తెల్లవారుజాము నుంచే ధర్మగుండంలో పవిత్ర స్నానాలు ఆచరించారు. కోడె మొక్కులు చెల్లించుకున్నారు. శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి ఆలయ అర్చకులు మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించారు. రద్దీ నేపథ్యంలో ఆర్జిత సేవలను రద్దు చేశారు. భక్తులను లఘు దర్శనానికి మాత్రమే అనుమతించారు. ధర్మపురిలోని శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. ఆదివారం కావడంతో స్వామివార్ల దర్శనానికి భక్తులు పెద్ద ఎత్తున పోటెత్తారు. ఉదయం నుంచే క్యూ లైన్లలో బారులు తీరారు. నెల్లూరు జిల్లా జొన్నవాడలోని శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి దేవస్థానం బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం సింహవాహనంపై కొలువుదీర్చి గ్రామోత్సవం నిర్వహించారు. భక్తులు భారీగా తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు.
ప్రకాశం జిల్లా కంభం మండలం రావిపాడులో శ్రీ వేణుగోపాలస్వామి కళ్యాణోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన రథోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. రథోత్సవంలో పాల్గొన్న భక్తులు తాడులాగి పులకించారు. అంతకుముందు ఆలయ ప్రాంగణంలో హోమం నిర్వహించారు.
అన్నమయ్య జిల్లా వీరబల్లి మండలం వంగిమల్లలో శ్రీ ఎల్లమ్మ తల్లి జాతర ఉత్సవాలు ఘనంగా ముగిశాయి. చివరి రోజున అమ్మవారికి ఆలయ పూజారులు ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు. మహిళా భక్తులు అమ్మవారికి బోనాలు సమర్పించారు, మొక్కుబడులు చెల్లించుకున్నారు. ఉప్పరపల్లి నుంచి భక్తులు శ్రీ చౌడేశ్వరి దేవి అమ్మవారిని ప్రత్యేక రథంలో ఊరేగింపుగా తీసుకెళ్లి ఎల్లమ్మ తల్లిని దర్శించుకున్నారు. నెల్లూరు బాలాజీనగర్లోని అద్దాల సాయి మందిరం 19వ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వాళ్ళ కళ్యాణం నేత్రపర్వంగా కొనసాగింది. వేద మంత్రోచ్చరణలు, మంగళ వాయిద్యాల నడుమ కొనసాగిన పరిణయోత్సవాన్ని అనేక మంది భక్తులు తిలకించారు. ఈ సందర్భంగా మహిళా భక్తులు చేసిన కోలాటం అందరినీ ఆకట్టుకుంది.
మత్స్యకూర్మ గోవింద, మధుసూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద, వామన భృగురామ గోవింద, బలరామానుజ గోవింద, బౌద్ధ కల్కిధర గోవింద, వేణుగాన ప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
గోవింద.
కమల దళాక్ష కామిత ఫలద గోవింద, పాప వినాశక గోవింద, పాహి మురారే గోవింద, శ్రీముద్రాంకిత గోవింద, శ్రీవత్సాంకిత గోవింద, ధరణీ నాయక గోవింద, దినకర తేజ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద,
సీతానాయక గోవింద, శ్రిత పరిపాలక గోవింద, దరిద్ర జన పోషక గోవింద, ధర్మ సంస్థాపక గోవింద, అనాథ రక్షక గోవింద.
బాపట్ల జిల్లా కొరిశపాడు మండలం రెడ్డిపాలెంలో శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. తొలుత విఘ్నేశ్వర పూజ, మహన్యాసపూర్వక రుద్రాభిషేకం నిర్వహించారు. సహస్రనామావళి పఠించారు. అనంతరం స్వామివార్ల ఉత్సవమూర్తులను ప్రత్యేక వేదికపై కొలువుదీర్చి వేద మంత్రోచ్చరణల నడుమ మాంగళ్యధారణ క్రతువు నిర్వహించారు. పలువురు భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన కోలాటం అందరినీ ఆకట్టుకుంది. కడప జిల్లా వేంపల్లిలో హనుమత్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. స్వామివారికి ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన హనుమాన్ భక్తుల శోభయాత్ర కన్నుల పండువగా కొనసాగింది. అన్నమయ్య జిల్లా రాజంపేటలోని వైబిఎన్ పల్లిలో శ్రీ వినాయక అభయాంజనేయ స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు జరిగాయి. ఆలయ అర్చకులు ఆకుపూజ, వడమాల పూజ చేశారు. ఆలయానికి వచ్చిన మహిళా భక్తులు హనుమాన్ చాలీసా పారాయణం చేశారు. అనంతపురం జిల్లా రాయదుర్గం మండలం మురిడి నేమకల్లులోని శ్రీ ఆంజనేయ స్వామి ఆలయాల్లో హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా స్వామివారికి సుప్రభాత సేవ, పవిత్ర జలాలతో గంగ పూజ, పంచామృతాభిషేకం, ఆకుపూజ చేశారు. నూతన వస్త్రాలు, బంగారు, వెండి ఆభరణాలు, వివిధ రకాల పుష్పాలతో విశేషంగా అలంకరించారు. వేద పండితులు స్వామివారి ఉత్సవమూర్తికి పూజలు నిర్వహించి హనుమద్ వ్రతం నిర్వహించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో సహస్రగల హనుమాన్ చాలీస పారాయణం ఘనంగా జరిగింది. ప్రపంచ శాంతి, హిందూ ఐక్యత, లోక కళ్యాణం కోసం విశ్వ హిందూ పరిషత్ సంస్థ 1000 మంది భక్తులతో ఈ కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించింది. డాక్టర్ మెట్ల సత్యనారాయణరావు కళ్యాణ మండపంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి శ్రీ సాయి దత్త నాగానంద సరస్వతి స్వామీజీ, శ్రీ స్వామి సూర్య భాస్కరేంద్ర సరస్వతి స్వామీజీలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులోని శ్రీ దాసోహం ఆంజనేయ స్వామి వెంకటేశ్వర స్వామి ఆలయంలో హనుమ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. స్వామివారికి పంచామృతాభిషేకాలు, ఏకాదశ హారతులు, అప్పాలు, వడమాలలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేడుకల్లో భాగంగా గర్భాలయంలో ఆంజనేయ స్వామివారిని ఛత్రపతి శివాజీగా అలంకరించారు.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత తులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత నామ ఉదయ భానుని మధుర ఫలమని భావన లీల అమృతమును గ్రోలిన కాంచన వర్ణ విరాజిత వేష కుండల మండిత కుంచిత కేశ శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
బాపట్ల జిల్లా చీరాలలోని బోసునగర్లో హనుమత్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా స్వామివారికి ఆలయ అర్చకులు విశేష పూజలు, అభిషేకాలు చేశారు. అనంతరం శ్రీరాముడు, ఆంజనేయ స్వామివారి విగ్రహాలను ప్రత్యేక వాహనంపై కొలువుదీర్చి శోభయాత్ర నిర్వహించారు. కామారెడ్డి పట్టణం దేవివిహార్ కాలనీలోని తెలంగాణ చాల్కపూర్ వీర హనుమాన్ ఆలయంలో విశేష పూజలు జరిగాయి. ఆలయ ప్రధాన అర్చకుడు ఆంజనేయ శర్మ ఆధ్వర్యంలో నిర్వహించిన ఆంజనేయ స్వామి వ్రతంలో 108 జంటలు పాల్గొన్నాయి. అష్టోత్తర శత కలశాలతో పంపానది తీర్థాన్ని ఆవాహన చేసి ఉత్సవమూర్తులతో పాటు ప్రధాన మూర్తికి అభిషేకం చేశారు. అనంతరం విశేషంగా అలంకరించి మంగళహారతులు సమర్పించారు. కర్ణాటక రాష్ట్రం కోలారులోని కేఈబీ కాలనీలో ఆరి అభయాంజనేయ స్వామికి విశేష పూజలు జరిగాయి. హనుమ జయంతి సందర్భంగా స్వామివారిని ముత్యాల కవచంతో పాటు వివిధ పుష్పమాలలతో మనోహరంగా అలంకరించారు. అనంతరం పుష్పార్చన చేసి మహామంగళహారతులు సమర్పించారు.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. జయ హనుమంత జ్ఞాన వందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత తులిత బలధామ అంజనీ పుత్ర.
ఏలూరు జిల్లా జంగారెడ్డి మండలం మధ్యలోని ఆంజనేయ స్వామి ఆలయంలో విశేష పూజలు జరిగాయి. స్వామివారికి ఆలయ అర్చకులు అభిషేకం చేశారు. తమలపాకులతో అర్చించి మంగళహారతులు సమర్పించారు. భారీ సంఖ్యలో తరలివచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత తులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత నామ ఉదయ భానుని మధుర ఫలమని భావన లీల అమృతమును గ్రోలిన కాంచన వర్ణ విరాజిత వేష కుండల మండిత కుంచిత కేశ శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని bhakthi visheshalu మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.